कितना गया आपका जगह? तो आपको तो नुकसान हुआ, बट सूर्यापेट को फायदा हुआ। अच्छा लग रहा सूर्यापेट। बहुत बहुत शुक्रिया। आप मदद कर रहे हैं, कोऑपरेट करें।
సూర్యప్రకాష్ రావు గారు ఇట్లా అండి. సూర్యప్రకాష్ రావు గారు, మీకు అది కూడా వస్తుంది. సూర్యప్రకాష్ నమస్తే. సూర్యనారాయణ గారు, టి సూర్యనారాయణ గారు,
ఎంత పోయింది మనది? మొత్తం ఇల్లంతా పోయిందా? ఏం మిగిలిలేదా?
ఓకే.
ఇప్పుడు మీరు వేరే కాడికి షిఫ్ట్ అవ్వాలి.
ఇప్పుడు దీంట్లో ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో వస్తుంది. ఇవి చాలా మంచి షాపులు, మొత్తం బిజినెస్ అంతా ఇటుకే షిఫ్ట్ అవుతుంది, ఇప్పుడు ఏమి ఇబ్బంది లేదు.
మీ పేరు?
చంద్రగిరి శంకర్, ఓకే రైట్ ఉన్నాయి. ఈరోజు గతంలోనే సూర్యాపేటలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడే ఫౌండేషన్ చేసి ఇక్కడే ప్రారంభం చేసిన డబుల్ బెడ్రూమ్ల కొనసాగింపులో భాగంగా నిన్న ప్రజలందరి సమక్షంలో వేలాది మందిని లబ్ధిదారులకు సంబంధించి అర్హులను అందరినీ కూడా ఆహ్వానించి వారి సమక్షంలో లాటరీ తీసిన మా అదృష్టవంతులకి నిన్న వచ్చిన వాళ్ళు అవుతున్నారో దాదాపు 800 మంది.
ఏం పేరమ్మా?
Gandavalla Sangeetha sir.
సంగీత. ఇల్లు వచ్చింది, హ్యాపీయా?
Happy sir, happy sir.
మరి రానోళ్ళకి ఏం చెప్తావు?
మళ్ళీ వస్తుందని చెప్తున్నా సార్, భయపడకండి
చెప్తున్నావా? నీకు వచ్చినట్టే వాళ్ళకు కూడా వస్తుందని చెప్తున్నావా?
సార్. ఖచ్చితంగా
నువ్వు లంచం ఎంత ఇచ్చినావు చెప్పు.
ఇయ్యలే సార్, ఒక్కరికి ఒక్క రూపాయి ఇయ్యలే.
నిజంగా నీ మీద ఒట్టేసి నా మీద ఒట్టేసి చెప్పు,
నిజం సార్, ఎవరి మీద ఒట్టు చెప్పు, మీ మీద ఒట్టు సార్.
నా మీద ఒట్టేసి చెప్పు. అంటే నేను పోయినా పర్లేదు ఇప్పుడు.
ఎవరికి ఇయ్యలేదు సార్, నేను ఇయ్యలేదు కాబట్టి మీరు ఎక్కడికి పోరు సార్. మాలాంటి వాళ్ళు ఇంకా చాలా మందిని బతికియాలి మీరు.
Thank you, thank you అమ్మా, thank you Sangeetha, thank you, thank you. क्या नाम है आपका?
SK Harsha, inter caste marriage మాది. వంగపండు సత్యవతి, వైఫ్ ఆఫ్ ఫరీద్ అని ఉంటుంది సార్.
अच्छा, ये बेटी है आपका? इधर आओ, इधर आओ बेटी। क्या नाम है आपका?
Aisha,
Ayesha, क्या पढ़ रहे हैं आप? इधर देखो
Urdu medium.
एक बार, जय तेलंगाना बोलो।
జై తెలంగాణ.
बस काफी है, ये ले लो, शुक्रिया अदा करो।